హలో అందరికీ, ఈరోజైతే నేను మీతో నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో అయితే నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజైతే మార్నింగే నేను లేచేసాను. హాట్ వాటర్ తాగడం అయితే కూడా అయిపోయిందనమాట. ఎస్టర్డే రెయిన్ పడుతూ ఉన్నింది, నాకైతే అసలు ఏ పని చేయాలనిపించలేదు. అందుకనేసి అయితే అక్కడే పెట్టేశాను అన్నిటినీ. నార్మల్గా అయితే కడిగిన అన్నీ ఆల్రెడీ సర్దాలి, మళ్ళీ కొత్తవి కడగాలి అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి అయితే నైట్ ఏ పని చేయకుండా అలాగే వదిలేశాను. ఇప్పుడైతే మార్నింగ్ హాట్ వాటర్ తాగేసి తర్వాత అయితే అమ్మకైతే కాల్ చేసుకుని వచ్చేసాను. అమ్మకు కాల్ చేసిన తర్వాత వచ్చిన హ్యాపీనెస్తో ఇప్పుడైతేనేమో పనులన్నింటినీ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజైతే మాకు చట్నీ అయితే ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ తినడం కోసం అయితే కారం అయితే లేదు, కారం అయితే కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకటి నుంచి అయితే ఏమో నేను మన ఛానల్లో వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ అయితే సపరేట్గా పోస్ట్ చేస్తాను. డైలీ వర్క్ ఉంటుంది కదా, క్లీన్ చేయడము, ఇంకా గిన్నెలు తోమడము, సర్దుకోవడము, ఇంకా ఏదైనా కూరగాయలు తెచ్చినప్పుడు వాటిని అన్నిటినీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడము, వీటిని అన్నిటినీ అయితేనేమో ఇంకొక సపరేట్ వీడియో లాగా పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ ఐడియా మీకు నచ్చుతుందో లేదో అయితే నాకు కామెంట్ అయితే చేయండి. ఎస్టర్డే అయితే ఫుల్గా రెయిన్ పడుతుంది కాబట్టి మేమైతే ఏ షాప్కి వెళ్ళలేదన్నమాట. ఇంట్లో అయితేనేమో చికెన్ కూడా లేదు. ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ కావాలి కదా. ఇంకా సరే నేను మార్నింగ్ అయితే నా వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటాను, ఈ లోపల అయితే చికెన్ కూడా వెళ్ళేసి తెచ్చేస్తాము షాప్ నుంచి అని చెప్పారు. సరే అని నేనైతే మార్నింగే నా వర్క్ అయితే ఫినిష్ చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ అంటేనే కష్టం అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ తినేసిపోతాను అని చెప్పేశారనమాట. సరే అనేసి నేను కూడా అయితే నా పనులన్నీ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజైతే మార్నింగ్ లేచింది కూడాను 7:30కే లేచాను అనమాట. మధ్య అంతా వెదర్ అయితే మాత్రము చాలా బాగుండింది అనమాట. ఈరోజైతే ఉన్నట్టుండేసి అయితే ఫుల్గా రెయిన్, కొంచెం చల్లగా అయిపోయింది అనుకోండి, మన బాడీ అయితే మాత్రం అస్సలు సహకరించదు. ఒక 2 రోజులన్నా అడ్జస్ట్ అవ్వడానికి పడుతుంది కాబట్టి మాకైతే ఇప్పుడు ఉన్నట్టుండి మారిపోతుంది. అందుకోసం అనేసి అయితే నాకు అసలు ఏ పని చేయాలి అనిపించలేదన్నమాట. నేనైతే గిన్నెలు తోమడానికి అయితే ఒక లిక్విడ్ వాడుతున్నాను కదా, అదైతేనేమో బల్క్లో అయితే తీసుకొచ్చి పెట్టేసుకుంటాను. నాకైతే ఎప్పుడన్నా అయిపోయింది అంటే ఆ రీఫిల్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. నార్మల్గా చిన్న చిన్న బాటిల్స్ అయితే నేను కొనను, ఒకేసారి పెద్ద బాటిల్ కొనేసి అయితే నేను రీఫిల్ చేసుకుంటూ ఉంటాను. ముందైతేనేమో నేను చాలా చిన్న బాటిల్తో వాడుతున్నాను అనమాట. అది మాటికి రీఫిల్ చేసుకుంటూ ఉండాల్సి వచ్చింది. ఇప్పుడైతే పెద్దది కొన్నాను కదా, దాంతో అయితే మాత్రము ఒకసారి రీఫిల్ చేస్తే ఒక 2 మంత్స్ అయినా వస్తుందన్నమాట, అంత ఎక్కువగా వస్తుంది. అందులోనూ లిక్విడ్ కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి మనం కొంచెం వేసా కానీ ఎక్కువ గిన్నెలకైతే వచ్చేస్తుంది. ఈరోజైతే నాకు మార్నింగ్ ఎక్కువ టైమే ఉంది, అందుకనేసి అయితే కోకోనట్ని కూడా తీసేసుకొని దాంతో అయితే మిల్క్ కూడా అయితే చేసేసుకుందాము అనుకుంటున్నాను. దీంతోపాటు బ్రేక్ఫాస్ట్లోకి అయితే కారం కూడా చేయాలన్నమాట. కారం అయితే కూడా ఆల్రెడీ చేసేసి పొయ్యి మీద అయితే అది కుక్ అవుతూ ఉంది. ఇక్కడైతేనేమో కోకోనట్ మిల్క్ని కూడా అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఫ్రీజర్లో ఉన్న కోకోనట్ కాబట్టి కొంచెం అది గట్టిగానే ఉంది.
మీకు మిల్క్ అయితే రావన్నమాట. మీరు మిల్క్ రావాలి అంటే ఏం చేయాలంటే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుని అయితే గ్రైండ్ చేసేసుకోండి. అలా గ్రైండ్ చేసుకుంటే అప్పుడు మీకు మిల్క్ అయితే బాగా వస్తాయి. అయితే ఈరోజు ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే కావాలన్నమాట. దానికోసం అనేసి అయితే నేను మిల్క్ని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను, కోకోనట్ మిల్క్ని. రైస్ కూడా అయితే వాష్ చేసుకుని వచ్చేసాను. దానిలో అయితేనేమో ఇప్పుడు నేను కోకోనట్ మిల్క్ని అయితే యాడ్ చేస్తున్నాను. కోకోనట్ మిల్క్ యాడ్ చేసి అప్పుడైతే మీరు సోక్ చేసుకోండి. ఈ లోపలైతే నాకు షాప్ నుంచి కూడా రావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా వచ్చేసాయి. వాటిని అన్నిటినీ అయితే కూడా ఇప్పుడు నేను నీట్గా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకుంటున్నాను. ఈరోజు అయితే సండే కాబట్టి మండే నుంచి అయితే మళ్ళీ మనము లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి. యాపిల్స్ అన్నీ కావాలి కాబట్టి వాటిని అయితే కూడా తీసుకుని వచ్చేసామన్నమాట. మార్నింగ్ చట్నీ కోసం అయితే బెల్ పెప్పర్స్ కావాలి, అవి కూడా అయితే వచ్చేసాయి. వాటిని కూడా అయితే నేను తీసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తాను. నేనైతే మాత్రము అక్కడ షాప్లో ఏదన్నా మనం గట్టిగా ముడివేసా కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ కవర్ని అయితే బ్రేక్ చేయను. వేసినటువంటి ముడిని తీయడానికైతేనే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. నాకైతే ముడులు తీయడం అయితే చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వచ్చింది, కొంచెం అయితే వాడేసుకున్నాను, మిగతా కొంచెం అయితే కూడా లోపల పెట్టేస్తున్నాను. ఈరోజైతే చాలా రోజులైంది డోనట్స్ తినేసి అని చెప్పేసి అయితే వాళ్ళు ఈరోజు యాపిల్ ఫ్లిట్టర్స్ అనేటివి అయితే ఏదో తెచ్చుకున్నారనమాట. ఇవైతే చూడడానికి డోనట్స్ లాగే ఉంటాయి. దాని లోపల అయితే మాత్రము యాపిల్ని కొంచెము షుగర్ వేసి అయితే వాళ్ళు క్యారమలైజ్ చేసి అయితే దాని లోపల ఫిల్ చేసి పెట్టేసి ఉంటారనమాట. అవైతే నేను తిన్ను, కాకపోతే టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. వాళ్ళైతే ఈరోజు తెచ్చుకున్నారు. నార్మల్గా అయితే మాత్రము నాకు టెండర్ లైన్స్ కట్ చేయడం అంటేనే ఇష్టము. మిగతా ఏ చికెన్ కట్ చేయడం అన్నా కానీ చాలా కష్టం అనమాట. ఈరోజు అయితే మాత్రము ఎప్పుడు తెచ్చే చికెన్ ఎందుకు తేవాలి అని చెప్పేసి అయితే చికెన్ బ్రెస్ట్ తీసుకొచ్చారు. ఇవైతేనేమో బోన్లెస్ చికెన్ థైస్ అనమాట. ఇవి తీసుకొచ్చారనమాట. ఈ థైస్లో అయితే మాత్రము ఫ్యాట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఫ్యాట్ తీయడమే నాకు చాలా కష్టం అనమాట. నేనైతేనేమో ఈ రోజుకి ఎన్ని కావాలో అన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. మిగతావి అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మళ్ళీ మాకు ఫ్రైడే కావాలి, ఇంకా వెన్స్డే కావాలి కాబట్టి రెండు అయితే నేను సర్దేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజుకి ఎన్ని కావాలో అన్ని అయితే నీట్గా ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే నాకైతేనేమో ఈ చికెన్ని కట్ చేయడం అంటే పెద్ద కష్టమే, అయినా తప్పదు కట్ చేయాలి. కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. చికెన్ బ్రెస్ట్ కట్ చేయడం అన్నా ఈజీ, కానీ బోన్లెస్ చికెన్ థైస్లో అయితే మాత్రము ఫుల్ ఫ్యాటే ఉంటుంది. దాంతోపాటు అవి అంత మంచిగా అనిపించను కూడా అనిపించవు నాకు. వాళ్ళు బోన్ పీస్ని తీసేసి ఉంటారు కాబట్టి చికెన్ అయితే చూడడానికి కూడా ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. మా అమ్మాయికి కూడా నచ్చదు. కానీ అయితే మేము ఈ వీక్ అయితే ఇవే తినాలి తప్పదు అనేసి అయితే మేము నీట్గా కట్ చేస్తున్నాను. మీకు నా ఫేస్ చూస్తేనే అర్థమై ఉంటుంది ఈ చికెన్ కట్ చేయడం ఏందిరా నాకు ఈ జీవితం అనిపిస్తుంది అనమాట. మన ఛానల్లో అయితే మాత్రము ఫస్ట్ వైరల్ అయిన వీడియో ఏదన్నా ఉంది అంటే అది చికెన్ కట్ చేసే వీడియో అనమాట. బోన్ ఉండేటువంటి థైస్ని అయితే తీసుకొచ్చాము. వాటిని అయితే కట్ చేస్తూ ఏంది ఈ జీవితం అనుకొని అయితే ఒక వీడియో పెట్టాను. కటింగ్ సెంటర్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే ఆ రోజు అయితే మాత్రము ఆ వీడియో మిలియన్ వ్యూస్ వచ్చినప్పుడు అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ 1 మంత్ తర్వాత అదే వీడియో మళ్ళీ వైరల్ అయ్యి నాకైతేనేమో 4 మిలియన్ వ్యూస్ వచ్చాయన్నమాట.
దానివల్ల అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఈరోజైతే మీకు ఈ చికెన్ కట్ చేసేటప్పుడు నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది నాకు చికెన్ కట్ చేయడం అంటే ఎంత కష్టమో. ఫ్యాట్నంతా లాక్కుంటూ కట్ చేస్తూ ఉండాలన్నమాట. అదే నాకు పెద్ద కష్టం అనిపిస్తుంది. మీకు టెండర్ లైన్స్ కానీ బ్రెస్ట్ అయితే మాత్రము అసలు మీకు ఫ్యాట్ అనేది కూడా ఎక్కువ ఉండదు. ఈజీగా అయితే మీరు చికెన్ అయితే కట్ చేసుకోవచ్చు. వాష్ చేయడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇవైతే మాత్రం కొంచెం డిఫరెంట్గానే ఉంటాయి నాకైతే. ఈ మధ్య ఒక రోజు అయితే 2 కోకోనట్స్ తీసుకొచ్చాను వాటర్ తాగడం కోసం అనేసి అయితే. ఆ రోజైతే వాటర్ తాగేసి ఇంకా ఈ కోకోనట్ చిప్పలను అయితే మాత్రము ఫ్రీజర్లో వేసాను. ఈరోజైతే మార్నింగ్ ఒక దాంతో తీసేసి అయితే మిల్క్ చేసేసి కోకోనట్ పులావ్ అయితే కూడా చేసేసాను. చికెన్ కర్రీ కూడా చేసేసుకున్నాను. మిగతా 3 చిప్పలు ఉన్నాయి కదా, వాటిని అయితేనేమో ఇప్పుడు నీట్గా తీసేసి వాష్ చేసి ఇంకా ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఇంకా జిప్ లాక్లో వేసేసి ఆ పని కూడా అయితే చేసేసుకుంటున్నాను.
నాకు ఎప్పుడైనా సరే కోకోనట్ వాటర్ తాగాలి అనిపిస్తేనేమో నేను ఇలాగా కోకోనట్ని కొనుక్కొని వచ్చేసుకుంటాను. వాటర్ తాగేసి కొబ్బరిని అయితేనేమో చట్నీలో కానీ ఇంకా కోకోనట్ రైస్లో కానీ అలా పులావ్లో కానీ అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే చూడండి కడగడం కూడా అయిపోయింది. దీని అయితే నేను జిప్ లాక్లో అయితే వేసేసి ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకైతే మాత్రము లంచ్ తినేసి అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి. తర్వాత అయితే నేను ఇల్లు క్లీన్ చేసుకునే పని అయితే ఉందన్నమాట. ఇడ్లీ పిండి దోశ పిండి కూడా అయితే అయిపోయింది. వాటి కోసం కూడా అయితే నేను రైస్ని అయితే కూడా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈరోజు మా లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేసుకున్నాను అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. కోకోనట్ పులావ్ చేశాను. ఇది చూడండి, కోకోనట్ రైస్ పులావ్ అయితే చాలా మంచిగా వచ్చింది, పొడి పొడిగా కూడా వచ్చిందనమాట. ఈ కోకోనట్ పులావ్కి అయితే మాత్రము మీకు సైడ్ డిష్గా చికెన్ కర్రీ అయినా బాగుంటుంది, మటన్ కర్రీ అయినా కూడా బాగుంటుంది. మేమైతే మటన్ తినం కాబట్టి నేనైతే ఈరోజు చికెన్ కర్రీ అయితే చేసేసాను. వీటి కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రెసిపీస్ అయితే కూడా మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేసి ట్రై అయితే కూడా చేయండి. ఎలా వచ్చిందో కూడా అయితే కామెంట్ అయితే చేసేయండి. పక్కన అయితేనేమో చికెన్ కర్రీ కూడా అయితే బాగా కుక్ అవుతుంది. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీలో కూడా కోకోనట్ మిల్క్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి చికెన్ అయితే కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయి వచ్చేస్తుంది. మీకు గ్రేవీ ఎంత థిక్నెస్ కావాలో దాన్ని బట్టి అయితే కొంచెం ఎక్కువసేపు అయినా కుక్ చేసుకోండి. కొంచెం థిక్గా ఉంది అంటే ఇంకొంచెం వాటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకైతే మాత్రము ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం అయితే సరిపోతుంది. అందుకనేసి అయితే ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే సర్వింగ్ బౌల్లోకి అయితే తీయొద్దు. ఒక 10 మినిట్స్ ఆగేసిన తర్వాత అయితే సర్వింగ్ బౌల్లో కూడా తీసేసుకోండి. ఆయిల్ కూడా పైకి వస్తుంది. కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని వచ్చేటప్పటికైతే వాషింగ్లోంచి అయితే బట్టలు కూడా వచ్చేసాయి అనమాట. వీటన్నిటిని అయితే కూడా ఇప్పుడు నేను మళ్ళీ చేసుకోవాలి. మళ్ళీ చేసుకున్న తర్వాత అయితే ఆఫ్టర్నూన్ వర్క్ ఉంటుంది కదా, అది కూడా అయితే ఫినిష్ చేసేసుకోవాలన్నమాట. అదంతా వర్క్ అయిపోతే ఈ రోజుకైతే ఇంకా నా పని అయిపోయినట్టేను. ఇవన్నీ మళ్ళించడం అయితే కూడా అయిపోయిందనమాట. ఇంకా నేను కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ కడిగినటువంటి గిన్నెలన్నీ ఉన్నాయి, వాటిని అన్నిటిని నీట్గా సర్దేసి మళ్ళీ అయితే కొత్తవన్నిటిని కడిగేసుకోవాలి. ఇంకా అయితే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకొంచెం అయితే పని కూడా ఉందన్నమాట, అన్నీ అయితే చేసుకోవాలి. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.